Hi అండి, నమస్తే. Welcome back to Jhansi's tasty food. ఈరోజు మన వీడియో వచ్చేసి capsicum tomato pachadi. ఇలా ఎప్పుడైనా మీరు ట్రై చేశారా? ట్రై చేస్తే ఎలా ఉందో చెప్పండి. చేయకపోతే తప్పకుండా ట్రై చేయండి, అంత బాగుంటుంది పచ్చడి టేస్ట్. ఇలా పచ్చడి చేసి వేడి వేడి అన్నంలో పచ్చడి కాస్త నెయ్యి వేసుకొని తిన్నామంటే అన్నం రెండు ముద్దలు ఎక్కువ తినాల్సిందే, అంత బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి. తయారీ విధానాన్ని చూద్దాం. స్టవ్ మీద కడాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసి కారంకి సరిపడాని పచ్చిమిర్చిని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేయండి. దాంట్లోనే కొంచెం చింతపండుని 10-12 వరకు పొట్టు తీసిన వెల్లుల్లి వేసుకొని లో ఫ్లేమ్లో అలా లైట్గా ఫ్రై చేయండి ఆయిల్లో. ఇప్పుడు దీంట్లోకి గుప్పుడంత కరివేపాకు, గుప్పుడంత కొత్తిమీర వేసాను. ఇవి రెండు ఇలా నేను ఎక్కువ వేస్తాను ఇలాంటి పచ్చళ్ళలోకి, ఎందుకంటే కర్రీస్లో వేసామనుకోండి తీసి పక్కన పెడతారు, అలాగే ఇలాంటి పచ్చళ్ళలో వేసామనుకోండి మిక్సీ పట్టేస్తాం తినేస్తారు, అందుకే ఎక్కువ వేస్తాను. మీరు కూడా అలాగే చేయండి. అవి ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని అదే కడాయిలోకి మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని చిన్న చిన్న కట్ చేసుకున్న క్యాప్సికమ్ ముక్కల్ని వేసుకొని అవి కొంచెం మగ్గనివ్వండి. అవి కొంచెం మగ్గిన తర్వాత 2 మీడియం సైజ్ టమాటోలను కూడా కట్ చేసుకొని వేసి క్యాప్సికమ్ ముక్కలు టమాటో ముక్కలు సాఫ్ట్గా అయ్యేంతవరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించండి. ఆలోగా మనం ముందుగా మిక్సీ జార్లోకి ఫ్రై చేసుకొని వేసాం కదా పచ్చిమిర్చి, దాంట్లోకి 2 స్పూన్ల నువ్వులని లైట్గా రోస్ట్ చేసుకొని వేయండి. అలాగే రుచికి తగినంత ఉప్పుని, హాఫ్ స్పూన్ జీలకర్రని, పావు స్పూన్ పసుపుని వేసుకొని వీటిని కోర్స్గా బ్లెండ్ చేసుకొని పక్కన పెట్టండి. మనం స్టవ్ మీద క్యాప్సికమ్ ముక్కల్ని టమాటో ముక్కల్ని ఉడికిస్తున్నాం కదా, చూడండి ఈ విధంగా ఉడికాయి. స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారబెట్టుకొని చల్లారిన తర్వాత అదే మిక్సీ జార్లోకి వేసుకొని కోర్స్గా బ్లెండ్ చేయండి. ఇలా చాలా సింపుల్గా మంచి టేస్టీగా capsicum tomato pachadi అయితే రెడీ అయిపోయింది. ఇది తాలింపు పెట్టకున్నా పర్లేదు, నేను వీడియో కోసం అయితే తాలింపు పెట్టి చూపిస్తున్నాను. మనం ముందుగా ఫ్రై చేసాం కదా ముక్కలని, అదే కడాయిలోకి 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ మినపప్పుని, ఒక స్పూన్ శనగపప్పుని వేసుకొని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసుకొని అలాగే కచ్చపచ్చగా దంచుకున్న 4-5 వెల్లుల్లిని, కరివేపాకును వేసేసుకొని మిక్స్ చేసుకొని ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం మిక్సీ పట్టిన పచ్చడిని కూడా దీంట్లోకి వేసుకొని అంతా మిక్స్ చేసామంటే చాలా సింపుల్గా మంచి టేస్టీగా capsicum tomato pachadi అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని తప్పకుండా అందరూ ట్రై చేయాల్సిందే, ఎందుకంటే అంత బాగుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో పక్కా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అసలు మర్చిపోవద్దు. ఈ సమ్మర్లో ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి, తప్పకుండా చేసి చూపిస్తాను. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను వీడియో అప్లోడ్ చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మీరు వెంటనే నా వీడియోస్ అయితే చూసేయచ్చు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూనే ఉండండి. Thank you for watching. Bye friends.